హలో గైస్, సింపుల్ అండ్ ఈజీగా మన ఇంట్లో ఉన్న గడపలకి మనం ఎలా ముగ్గులు వేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేయండి. జనరల్గా గడపలకి ఎల్లో పెయింటే అందరూ వేస్తారు కాబట్టి దాన్ని కాంట్రాస్ట్గా ఉండడం కోసం red, green and white paints తీసుకున్నాం. గడపకి సెంటర్ చూసుకుని అక్కడ ఒక లోటస్ ఫ్లవర్, ఒక పద్మం లాంటిది అయితే వేసేసుకున్నాం. కొంచెం ముగ్గులు వేసే అలవాటు ఉంటే చాలు, మీ గడపలకి మీరే చాలా ఈజీగా ముగ్గులు అయితే వేసేసుకోవచ్చు. First red and white paints use చేసి లోటస్ ఫ్లవర్ అయితే డ్రా చేసాము. స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా పెయింట్కి రెండు వైట్, రెడ్ అండ్ వైట్ ముందే యాడ్ చేసుకుంటే మీకు చాలా ఈజీగా సింగిల్ ఒకటే సారీలో మీకు లోటస్ ఫ్లవర్ అయితే డ్రా చేసేయచ్చు చాలా ఈజీగా. ఫ్లవర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత టూ సైడ్స్కి కూడా అలా ఒక చిన్న మొగల్లా వేసుకుని అక్కడి నుంచి ఆకులు అయితే పెట్టుకున్నాం. అక్కడక్కడ ఒక్కొక్క ఫ్లవర్ లాగా పెట్టుకొని వాటికి లతల్లాగా పెట్టుకొని అలా లీవ్స్ లాగా అయితే యాడ్ చేసేసుకున్నాం. సో లుక్ వైజ్ చూడడానికి చాలా బాగుంటుంది. మాకు కొంచెం హెవీగా కావాలని చెప్పి ఎక్కువ ఎక్కువ ఫ్లవర్స్ ఇంకా ఆకులు కూడా ఎక్కువ వేసుకున్నాం. లేదు మాకు సింపుల్గా నచ్చుతుంది అనుకుంటే చాలా గ్యాప్ ఎక్కువ ఇచ్చి అక్కడక్కడ ఒక చిన్న ఫ్లవర్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. కొంచెం ఓపిక అండ్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చాలు, చాలా ఈజీగా మన గడపలు మనమే నీట్గా డిజైన్ చేసేసుకోవచ్చు. ఎక్కడైనా కొంచెం గ్యాప్ ఎక్కువ వచ్చింది అనిపించినా కూడా అక్కడ లీవ్స్ లాగా వేసుకుంటే ఇంకా చాలా బాగా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. వీడియో ఎక్కువ లాగింగ్గా ఉంటుందని నేను కొంచెం ఫాస్ట్ చేశాను. సో అలా అయితే వేసుకోండి మీరు కూడా, ఇలా చాలా బాగుంటుంది. పెయింట్ వేసేటప్పుడు ఒక టిష్యూ పేపర్ కానీ ఒక వేస్ట్ క్లాత్ కానీ దగ్గరలో ఉంచుకోండి, ఎందుకంటే మనకి అది ఎక్కువగా పడకుండా కొంచెం కొంచెం రాకుండా ఒకసారి దానికి రాసుకుంటే మనకి చాలా నీట్గా పెయింట్ అయితే వస్తుంది. ఇంకా కలర్స్ ఎక్కువ యూజ్ చేయాలనుకునే వాళ్ళు బ్లూ కలర్ని కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. మెయిన్ పార్ట్ అయితే కంప్లీట్ చేసేసాం. సో ఎక్కడైనా అడ్జస్ట్మెంట్స్ ఉన్నా, కలర్స్లో ఎక్కడైనా వేరే కలర్స్ కావాలి, కోట్స్లో ఏమైనా కలర్స్ యాడ్ చేయాలి అనుకుంటే ఒకసారి అడ్జస్ట్ చేసేసుకుందాం. ఫస్ట్ పెట్టుకున్న లోటస్ ఫ్లవర్ని కొంచెం లాస్ట్లో అయితే హైలైట్ చేసుకున్నాం రెడ్ కలర్తో. సో చాలా అట్రాక్టివ్గా కనిపించడం కోసం. మెయిన్ పార్ట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు సైడ్స్ కూడా ఒక చిన్న చిన్ని ఫ్లవర్స్ లాగా ఆకుల్లాగా వేసుకుని చిన్నగా డిజైన్ చేసుకుందాం.
నెక్స్ట్ గడపకి లోపల సైడ్ మనం డోర్ వేసుకుంటాం కదా, కొంచెం ఆ ప్లేస్లో జస్ట్ పెటల్స్ లాగా చిన్న చిన్ని ఫ్లవర్స్ లాగా అలా వేసుకుని నెక్స్ట్ దాన్ని వైట్ కలర్తో మళ్ళీ హైలైట్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. అండ్ మీకు చాలా సింపుల్గా నీట్గా కావాలి అనుకుంటే మాత్రం ఈ రెడ్ కలర్ పెటల్స్ వేసుకుని దాని మీద వైట్ వేస్తేనే చాలా బాగుంటుంది. లేదు ఇంకా హెవీగా కావాలి అనుకుంటే దానికి కూడా స్టెమ్స్ అండ్ లీవ్స్ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. స్టెమ్స్ వేసుకున్నప్పుడు మాత్రం సింగిల్ టేక్లో వచ్చేలా చూసుకోండి. ఎక్కువ టేక్స్ రావడం వల్ల అక్కడ బ్రేక్స్ అయిపోయి బల్క్గా ఒకటే చోట పెయింట్ పడిపోవడం అలాంటివి అనిపిస్తాయి కదా. సో టింగ్ సింగిల్ టేక్స్ ఎక్కువ పెయింట్ ఒకసారి తీసుకుని సింగిల్ పెయింట్ వేయడం వల్ల చాలా నీట్గా చూడడానికి కూడా చాలా అందంగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గడపకి అవుటర్ పార్ట్. ఇక్కడ కొంచెం పెద్ద ఫ్లవర్సే వేసాం. పెద్ద ఫ్లవర్స్ కింద వేసుకుని ఇక్కడ కూడా లీవ్స్ యాడ్ చేసుకున్నాము. ఫైనల్లీ అవుట్కమ్ అయితే ఇలా వచ్చింది. మాకైతే మేమే వేసాం కాబట్టి డెఫినెట్గా నచ్చింది. సో మీలో ఎవరికైనా ఇది ఈజీగా అనిపించి మీలో ఎవరికైనా నచ్చుంటే కమెంట్ చేయండి. సో మన చేతులతో మనమే గడపకి ముగ్గేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది అనే ఒక ఫీలింగ్తో ఈ వీడియో షేర్ చేస్తున్నాను. Thank you.